కూటమి ప్రభుత్వం సాక్షి మీడియాపై బనాయిస్తున్న అక్రమ కేసుల్ని ఖండిస్తూ ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో వామపక్ష పార్టీలకు చెందిన నాయకులు ఆందోళన చేపట్టారు. పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఆధ్వర్యంలో చేపట్టిన నిరసన కార్యక్రమంలో పలు పార్టీలకు చెందిన నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిజాలను నిర్భయంగా వెలుగులోకి తీసుకొస్తున్న సాక్షి మీడియాపై కూటమి ప్రభుత్వం అక్రమంగా కేసులు బనాయిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. సాక్షి పత్రిక ఎడిటర్ ధనుంజయ రెడ్డిపై కక్షపూరితంగా కూటమి ప్రభుత్వం పెట్టిన కేసుల్ని ఉపసంహరించకపోతే ఆందోళన కార్యక్రమాలు చేస్తామని హెచ్చరిస్తూ పత్రికా స్వేచ్ఛను కాపాడాలని కోరారు.
ఏపీ ప్రభుత్వ దాడిని కాపాడుకుందాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం, పత్రికా స్వేచ్ఛను కాపాడుకుందాం, పత్రికా స్వేచ్ఛను.
ఒక్క ఒక్క నిమిషం మాట్లాడుతున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న ఈ దమనకాండను యావత్తు పలుకున్నాయి. కొమ్మినేని శ్రీనివాస్ గారి మీద కూడా అమానవీయమైన ఘటన చాలా అన్ని కూడా ముక్తఖండంతో ఖండిస్తూ ఒకటాటిపైకి వస్తూ మీడియా యొక్క ఐక్యతను చాటాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. సాక్షి యాజమాన్యానికి మనం అందరం ఖండించాల్సిన పాండు గారు కూడా లోపల రావాల్సి కోరుతున్నాం. ఈ తీరును ప్రెస్ తరఫున కోరుతా ఉన్నాం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అదేవిధంగా టీయూడబ్ల్యూజేపీఏఎఫ్.
టీడబ్ల్యూజేఎఫ్ జిల్లా వైస్ ప్రెసిడెంట్. పత్రికలు అనేవి ప్రభుత్వం యొక్క లోటుపాట్లను, మంచి చెడులను సమాన దృష్టితో రాస్తూ ఉంటాయి. అందులో మంచిని స్వీకరించాలి, చెడు ఉంటే సరిదిద్దుకునేటువంటి అంశాలని ప్రభుత్వాలు స్వీకరించాలి. అంతేగాని తమపై తాము చేస్తున్నటువంటి తప్పుల్ని ఎత్తి చూపుతున్నటువంటి పత్రికలపై కక్ష సాధింపు చర్యలు చేపట్టి అక్రమ కేసులు బనాయించడం జర్నలిస్టు సంఘాలన్నీ తీవ్రంగా ఖండిస్తున్నాయి. ఇలాంటి ఘటనలు భవిష్యత్తులో పునరావృతం కాకుండా జర్నలిస్టు సంఘాలను ఐక్యంగా ఉద్యమించాలని కోరుతున్నాను.
ఏదైతే ఉందో వా ధనంజయ రెడ్డి గారి పైన పెట్టినటువంటి అక్రమ కేసుల్ని సిపిఎం పార్టీకి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. పత్రికా స్వేచ్ఛని కాపాడాల్సినటువంటి అవసరం పాలక వర్గాల మీద ఎంతైనా ఉంది. వాళ్ళ మీడియాలోని వాళ్ళకి నచ్చినట్టు వార్తలు రావచ్చు, నచ్చినట్టు రావచ్చు, కొన్ని భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, కానీ వాటిని మాట్లాడటానికి వేదికలు ఉన్నాయి. కానీ అట్లా కాకోకుండా కక్షపూరితంగా, కుట్రపూరితంగా పత్రికా స్వేచ్ఛ మీద దాడి చేయటాన్ని మేము సిపిఎం పార్టీగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
నా పేరు సునీత. నేను ఆర్టీఐ ఎక్స్ప్రెస్ న్యూస్ పత్రికా విలేకరిని. సాక్షి ఎడిటర్ ధనంజయ్ రెడ్డిపై ఏపీ ప్రభుత్వం పెట్టిన అక్రమ కేసులను ఖండిస్తూ సత్తుపల్లి పట్టణంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఏపీ ప్రభుత్వం పెట్టిన అక్రమ కేసులను వెంటనే వెనక్కి తీసుకొని పత్రికా స్వేచ్ఛను కాపాడాలని MI NEWS ద్వారా నేను కోరుకుంటున్నాను.